శివశంకరన్న సల్లావూరు గ్రామంలో పండగ జరుపుతాం. ఆ పండగకి ఎక్కడ తిరిగి మా పండగకి వచ్చి మాకందరికీ కనిపించి మా సంతోషాన్ని పంచుకొని పది మందిలో ఆ మహానుభావుని మేము ఎప్పుడు మరమో.
వచ్చిన వెంటనే ఓటు అడగడం లేదు, మీ సమస్య ఏమని అడిగినాడు. అంటే ఒక నాయకత్వ లక్షణాలు ఖచ్చితంగా అన్న దగ్గర కనిపిస్తున్నాయి. ఏ సమస్య వచ్చినా సమస్యను పరిష్కరించిన తర్వాతే నేను నా ఓటు అడుగుతామని చెప్పిన వ్యక్తిత్వము ఇంతవరకు palamaneru నియోజకవర్గంలో చూడడం లేదు.
మా శివశంకరన్న మేము మరము, ఎప్పటికీ మరము. మేము ఎప్పుడు శివశంకరన్నని తలుచుకుంటాము.
ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. ఆహా palamaneru నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉందామురా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఏహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురు లేని కింగురా శంకరన్న విలువలున్న నేతరా.
నమస్తే. శివశంకరన్న గారు కాంగ్రెస్ తరఫున అభ్యర్థి నిలిచిన నిలిచిన తర్వాత ప్రతి గ్రామానికి మండలాధ్యక్షుడైనటువంటి దొరసామన్న తరఫున ఈ మండలం రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఓటు అడగడం లేదు, మీ సమస్య ఏమని అడిగినాడు. అంటే ఒక నాయకత్వ లక్షణాలు ఖచ్చితంగా అన్న దగ్గర కనిపిస్తున్నాయి. ఏ సమస్య వచ్చినా సమస్యను పరిష్కరించిన తర్వాతే నేను నా ఓటు అడుగుతామని చెప్పిన వ్యక్తిత్వము ఇంతవరకు palamaneru నియోజకవర్గంలో చూడడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఆయన ముఖంలో కానీ, ఆయన నడకలో కానీ, ఆయన వృత్తిలో కనిపిస్తూ ఉంది నిజాయితీ అనేది. ఆ నిజాయితీ ఉండడం వల్ల ప్రతి ఒక్క పేదవర్గము ఏదో ఆశ పెట్టుకుంది, ఆయన దగ్గర నుంచి ఏమో వస్తుంది, లబ్ధి పొందుతాం మేము అనేది. అలాంటి ఆశని నెరవేర్చేటువంటి లక్షణాలు కానీ నడవడికి కానీ కనిపిస్తున్నాయి. ఈరోజు ఎలక్షన్ జరిగిన తర్వాత, రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా ఓడిపోయినాము తెలిసినా కానీ సమస్యలు ఏం చెప్పినామో ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో వచ్చినటువంటి ఒక ఏకైక నాయకుడు శివశంకరనే నమ్ముతున్నాం. ఇక్కడ పార్టీని మేము చూడడం లేదు, నాయకులు అనేది చూస్తున్నాము. ఏ ఒక్క నాయకుడు నిజాయితీ, ఏ ఒక్క నాయకుడు మాట నిలబెడుతున్నాడు, ఏ నాయకుడు పేదవాళ్ళ పక్కన నిలబడుతున్నాడు అనేదే చూస్తున్నాం. ఇక్కడ పేద వర్గాన్ని చూస్తున్నాడు, ఎక్కడైతే ఇచ్చినాడో అది నిలబెట్టినాడో ఇంకా కూడా పేదవాళ్ళు ఆశిస్తున్నారు ఆయన దగ్గర నుంచి. ఎందుకంటే ఇలాంటి నిజాయితీ నాయకుడు కావాలి, వీని వెనక నడిచేదానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు, మొహమాటం లేదు. కాబట్టి ఇంకా సమస్యలు ఏమన్నా ఉంటే కూడా దయచేసి శివశంకరన్ దాని దృష్టి తీసుకెళ్తే పరిష్కరిస్తారన్న నమ్మకంతో అందరూ కూడా ఉన్నారు. మా మండలాధ్యక్షుడైనటువంటి దొరసామన్న గారు చాలా నిజాయితీగా పార్టీలతో పని లేకుండా గ్రామ సమస్యలన్నీ పంచాయతీ లెవెల్లో చూస్తున్నాడు. కాబట్టి ఆయన వెనకంటే అందరూ కూడా నమ్మకం, దొరసామన్న అంటే ఒక బ్రాండ్ నమ్మకం మా పంచాయతీలో, ఆ నమ్మకాన్ని నిలబెడతారు. ఇంతవరకు దొరసామన్న గారికి మంచి దా తోడనే దొరకలా. ఇప్పుడు శివశంకరన్న దొరికినాడు కాబట్టి ఆ దీపానికి నూనె పోస్తున్నాడు కాబట్టి ఆ దీపం వెలుతురిస్తుంది. ఆ వెలుతురులో పేదవాళ్ళందరూ నిలుస్తారనే నమ్మకంతో మేమందరూ ఉన్నాము. కానీ శివశంకరన్న గారు చేసినటువంటి మంచి పని ఏమంటే మొదటిలోనే దేవాలయాలు చూడడము, అంటే దైవానుగ్రహం కోరుతున్నాడు. ఫస్ట్ దేవుళ్ళ ఆశీస్సులు ఉంటాయి, తర్వాత ప్రజల ఆశీస్సులు ఉంటాయి. అది మేము నమ్ముతున్నాము. ఇదే విధంగా కొనసాగించాలని కోరుకుంటూ మా గ్రామం తరఫున తెలియజేస్తున్నాము.
అడ్వాన్స్గా యాభై వేలు మాకు ఇచ్చినాడు గుడిగా. మళ్ళా కూడా మీకు ఎంత సహాయం కావాలో చేస్తానమ్మా, మీ ధన్యవాదాలు అంటే మా ధన్యవాదాలు కూడా ఉంటుంది, మేము సహాయం ఉండాం మీకు, మీకు ఎంత హెల్ప్ కావాలో అంత చేస్తాము అని మాట ఇచ్చినాడు.
అని మాట.
కానీ తీసుకొచ్చిన్నాం, యాభై వేలు కూడా తీసుకొచ్చిన్నాము, గుడి పని అతనికి ఇచ్చిన్నాము, అది చేయగలుగుతాం. కానీ పండగ ఒకటి, పండగ పూట గాలి గోపురం కట్టాలని అడ్వాన్స్ ఇచ్చిన్నాం. ఆ శివశంకరన్ సార్ ఇచ్చిండే దుడ్డు అడ్వాన్స్ ఇచ్చేసినాము, ఇటు ఇటుకు తోలేసినాము, ఇసుక తోలినాము, అన్నీ అడ్వాన్సులు ఇచ్చేసినాము.
ఇటుకలు తోలుకున్నారు, అడ్వాన్స్ ఇచ్చినారు.
ఇంక కట్టేది ఒకటే ఉండేది, కట్టేసి ఇంక పండగ చేస్తాం.
సరే సరే.
వల్ల మా గుడికి ఇటుకి తోలుకున్నాము, మేము గాలి గోపురం కట్టించుకుంటా ఉన్నాము. మా శివశంకరన్న మేము మరము, ఎప్పటికీ మరము. మేము ఎప్పుడు శివశంకరన్నని తలుచుకుంటాము. మా మేము ఉండేంతవరకు తలుచుకుంటాము. ఇంత మేలు చేసిండేవు అని ఎవరు చేయలేదు. మా శివశంకరన్న తరఫున మా గుడి పని పూర్తి చేయాలా, మా శివశంకరన్న చేతుల మీదనే జరగల్లా అని కోరుతుంటాము.
శివశంకరన్న సల్లావూరు గ్రామంలో పండగ జరుపుతాం. ఆ పండగకి ఎక్కడ తిరిగి మా పండగకి వచ్చి మాకందరికీ కనిపించి మా సంతోషాన్ని పంచుకొని పది మందిలో ఆ మహానుభావుని మేము ఎప్పుడు మరము. ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా దొరసామన్న మాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ తోడు ఇప్పుడు వదలము, ఇంకా వదలము. కాబట్టి అతని తరపున ఉండే ఒక శంకరన్న గారికి మా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము.
ఆయన వెనకంటే ఉంటామని చెప్పి,
మా మంచి చెడ్డ అతనికి ఒప్పిస్తాము. అతడే మన్ని మమ్మల్ని అభివృద్ధి చేయాలని కోరుతా ఉన్నాము.
ఆయన వెనకంటే నడుస్తాము.
వెరీ గుడ్. అంతే, చాలు చాలు.
ఇంత గొప్ప మనసు ఆ నోట్లో ముఖంలో చూస్తా ఉంటే కపటం లేదు, మోసం లేదు, స్వార్థం లేదు, అంత బాగా మాకు తెలిసిపోయింది. అటువంటి ఆయన మా దేవస్థానానికి ఇచ్చి ఈ పొద్దు ఆయన ఏదో ఆయన ఇచ్చిన దాంట్లో ఇటుకి తోలుకున్నాము. అదే అమ్మవారికి పైన దోశ పైన గోపురానికి కూడా ఆయనకి ఒప్పచెప్పాము. మేస్త్రికి ఏదో హెల్త్ ప్రాబ్లం, అనారోగ్య సమస్య వల్ల హెల్త్ ప్రాబ్లము, అందువల్ల ఒక వారంలో మళ్ళీ వస్తారు, ఆ యొక్క అది కూడా పూర్తి చేస్తాము. మరియు ఇటు అమ్మవారికి కూడా అతను ఇచ్చినటువంటి ఆ అమౌంట్తో ఇంకా అభివృద్ధి చేసుకొని మళ్ళీ ఇదే కాదు, మళ్ళీ కూడా మా ఊరి గ్రామంలో ఇంకా కొన్ని వసతులు కల్పిస్తే నెక్స్ట్ పదవి అనేది శాశ్వతం కాదు, అధికారం అనేది ఉంటుంది, రేపు పోతుంది. కానీ మనం చేసిండే సేవా మార్గము ఒక మంచి పని చేసింటే మనం చనిపోయినా మన పేరు అనేది తెలుసుకుంటాము. అలాగే ఆ నల్లగొట్ల మనకు దగ్గరగా ఉన్నటువంటి అటువంటి వ్యక్తి మనకు ఎన్నో ఏండ్లు మనకు తెలియకపోయినా కూడా ఈరోజు ఒక ఒక వెన్నెల లాంటి మన మామూలుగా చుక్కల్లో రాజు ఉంటా, చంద్రుడు ఉంటా, ఆ విధంగా వచ్చి ప్రతి ఒక్కరు హృదయంలోనే మనకు మేలు చేసినాడు. కాబట్టి ఈ పొద్దు ఊర్లో కూడా బయట ఈ ఈ పక్క కూడా అందరూ కూడా ఒరే మనకు అందుబాటులో ఉన్న వ్యక్తి, అది మనకు అది పేదరికంగా ఎప్పుడుకో పేదరికానికి ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ వాళ్ళకే కాదు అందరికి కూడా కానీ అట్లా పూర్ ఫ్యామిలీకి ఎంతో ఉపయోగపడుతున్నటువంటి పార్టీలో చేరి ఈ పొద్దు అది నాకు మేలు చేస్తుందో చేయదు మీరు విశ్వాసంగా చేయండి నువ్వు ఆశ పెట్టుకొచ్చినాడు. కాబట్టి అటువంటి వాళ్ళకి ఆ గంగమ్మ తల్లి కూడా బాగా ఆరోగ్యాలు పెట్టి అందరికి కూడా ఆ వాళ్ళ కుటుంబాలకు కూడా దేవుడు ఆ ఆ తిరుపతి గంగమ్మ ఆరోగ్యం పెట్టి సంతోషంగా వాళ్ళ కుటుంబం ఉండాలనేసి అలా ఆ తల్లి అనుగ్రహము ప్లస్ మా గ్రామంలో కూడా అందరూ కూడా అతను దేవుడు మంచి చేయాలని కోరుకుంటూ మా ఊరికి వచ్చినటువంటి వచ్చిన దానికి వీళ్ళందరూ కూడా ఆ తల్లి ప్లస్ మేము కూడా అతనికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము. మళ్ళీ మా దొరసామన్న కూడా మాకు ఎంతో సపోర్ట్ ఉన్నాడు. అటువంటి వ్యక్తులు ఉండబట్టే ఈ పొద్దు మేము కూడా ఎంతో డెవలప్లో ఉన్నాము. లేకుండా ఉంటే మాకు ఒక తోడు ఒక తాకపోయినా కూడా మాకు వాల్యుబుల్ అని ఇచ్చేవాళ్ళు కాదు. ఇట్లా పెద్ద మనుషుల వల్ల కూడా మనం కొంచెం ఇంప్రూవ్లోకి వస్తున్నాం, వెలుగులోకి వస్తున్నాము. ఇటువంటి వాళ్ళు కూడా ఆ తల్లి అనుగ్రహం బాగుండి బాగా చేయాలనేసి కోరుకుంటున్నాం.
మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా, మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా, పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాజురా. దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర శంకరన్న, దండోరేసి పేదల జాతర తెస్తుండు చూడర శంకరన్న.